ప్రేమ వేదావతి దగ్గరికి వచ్చి అత్తయ్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న వేదవతి అయితే తన పనులు తాను చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే అత్తయ్య నేను చెప్పేది కాస్త వినండి, అమూల్య ఇప్పుడు చదువుకుంటుంది, చదువును మధ్యలోనే ఆపేసి పెళ్లి చేస్తానంటే ఎలా కుదురుతుంది చెప్పండి, తను పూర్తిగా చదువుకోవాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతికి అయితే చాలా కోపం వచ్చేసి ఓహో అబ్బా పెద్దగా చెప్పొచ్చావు, మరి మాకు తెలియదు మరి ఏం చేయాలో ఏం చేయకూడదో, నువ్వు చెప్తేనే మాకు జ్ఞానోదయం కలిగి మళ్ళీ ఆపేసి ఇప్పుడు చదువు మొదలు పెడతాం, మాకు అన్నీ తెలుసు, నువ్వు నాకు ఏమీ నీతి కబుర్లు చెప్పనవసరం లేదు, ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ వాళ్ళ అత్తయ్య వైపు చూస్తూ అత్తయ్య నేను చెప్పేది కాస్త వినండి, ఇప్పుడు అమూల్య చదువుకుంటుంది కదా, అది మధ్యలోనే ఆపేసి పెళ్లి చేయటం అంత మంచిది కాదు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. తన భవిష్యత్తుకే చాలా చెడ్డగా అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే నీకు ముందే చెప్పాను కదా, నువ్వు అసలు నా కంటికి కూడా కనిపించకు, నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా మర్యాదగా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలన్నీ విని నర్మద అయితే వేదావతి దగ్గరికి వచ్చి ఏంటత్తయ్య ప్రేమ మీద అంత గట్టిగా కసురుకుంటున్నారు, అయినా ప్రేమ మాట్లాడిన మాటల్లో తప్పేముంది, ఇప్పుడు అమూల్య చదువుకుంటుంది కదా, మధ్యలో ఆపడం మంచిది కాదు అని చెప్పింది అంతే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే అబ్బో ఇప్పుడు దాకా అది నీతి కబుర్లు చెప్పడానికి వచ్చింది, చెప్పేసి వెళ్ళింది, ఇప్పుడు నువ్వు నీతి కబుర్లు చెప్పడానికి వచ్చావా, అయినా నా మేనకోడలు అని నా నెత్తి మీద పెట్టుకున్నాను కదా, అందుకే నాకు బాగా బుద్ధి చెప్పింది, చూసావు కదా నిన్న ఎలా మాట్లాడిందో అందరి ముందు, వాళ్ళ అన్నయ్యది ఏమీ తప్పు లేదంట, మొత్తం అమూల్యదే తప్పు ఉందంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా అయితే అవునత్తయ్య తను మాట్లాడింది తప్పే, కానీ మీరు కూడా నోరు జారారు కదా, ప్రేమ లెగిసిపోయి వెళ్ళిపోయింది, మీ నాన్న సంస్కారం సరిగ్గా లేకుండానే ఉండడం వల్లే నువ్వు లెగిచి వెళ్ళిపోయావు కదా అని నోరు జారారు కదా, అలాంటప్పుడు మీది కూడా తప్పే కదా అత్తయ్య, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, మీరు కూడా అమూల్య విషయంలో ఏమైనా తప్పు చేస్తున్నారేమో కాస్త ఆలోచించండి అని చెప్పేసి అయితే చెప్పేసి అక్కడి నుండి బయటకు వస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న ప్రేమ అయితే అక్క అని చెప్పేసి అయితే నర్మదా దగ్గరికి వెళ్ళి నర్మదాను చాలా గట్టిగా కౌగిలించుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ప్రేమను ఓదారుస్తూ ఉంటుంది.